Hi friends, welcome back to our channel Tomato Rate Updating channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి మహారాష్ట్రలోని నాసిక్ మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అనేవి టాప్ రేట్లు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసరికి పద్దెనిమిదవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు రేట్ల విషయానికి వచ్చేసరికి ఇంకా నాసిక్ మార్కెట్లో వచ్చేసరికి ఈరోజు అయితే రేట్లు అయితే బాగానే పెరిగాయండి. ఇంకా చూద్దాం, ఈరోజు టాప్ రేట్ వచ్చేసరికి ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు ఉంటాయి, ట్వంటీ కేజీస్ బాక్సులు ఉంటాయి. ఇంకా థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. హండ్రెడ్ రూపీస్ నుండి టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి రెండు వందల అరవై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ సిక్స్టీ రూపీస్ నుండి ఫోర్ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ నుండి ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఈరోజు నాసిక్ మార్కెట్లో వచ్చేసరికి ఇరవై కేజీల box, twenty K G box top and top rate ఐదు వందల యాభై రూపాయలు అయితే top rate, five hundred fifty rupees అయితే టాప్ రేటు. ఈరోజైతే రేట్ అయితే బాగానే పెరిగింది.